నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Assam ప్రభుత్వం లవ్ జిహాద్కి వ్యతిరేకంగా నూతన బిల్లును తీసుకురానున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టనున్నట్లుగా ముఖ్యమంత్రి ఏకంగా Himanta Biswa Sarma ప్రకటించారు. నాగోన్లో జరిగిన కార్యక్రమంలో మాట్లాడిన ఆయన దీంతో పాటు అనేక చారిత్రక కొత్త బిల్లులు తీసుకువస్తున్నట్లు తెలిపారు. బిల్ డ్రాఫ్ట్లను కేబినెట్ ఆమోదించిన తర్వాత అన్ని వివరాలు వెల్లడిస్తామని చెప్పారు. ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో చారిత్రక బిల్లును ప్రవేశపెట్టనున్నాం. లవ్ జిహాద్, బహుభార్యత్వం లాంటి కీలక బిల్లులను సభ ముందుకు రానున్నాయి. ఈ బిల్లులను సభలో పెట్టి చర్చిస్తాం. డ్రాఫ్ట్ బిల్లులకు కేబినెట్ ఆమోదం అనంతరం మీడియాకు వివరిస్తామన్నారు. అట్టడుగు వర్గాలకు న్యాయం, సాధికారతను నిర్ధారిస్తూ అస్సాం సామాజిక సాంస్కృతిక నిర్మాణాన్ని కాపాడడానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవలో భాగంగా ప్రతిపాదిత బిల్లులను తీసుకువస్తున్నారని చెప్పారు. లవ్ జిహాద్, బహుభార్యత్వం వంటి వాటిని అడ్డుకునేందుకు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని సీఎం Himanta Biswa Sarma ఇప్పటికే స్పష్టం చేశారు. లవ్ జిహాద్కి పాల్పడిన వారికి జీవిత ఖైదు విధించే చట్టాలను తీసుకురానున్నట్లు గత ఏడాది సీఎం Himanta Biswa Sarma ప్రకటించారు. బలవంతపు మత మార్పిళ్ల ద్వారా వివాహం చేసుకోవడాన్ని అడ్డుకునేందుకు చట్టాలు అవసరమని అభిప్రాయపడ్డారు. కాగా ఇప్పటికే బహుభార్యత్వంపై అస్సాం ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ అనుమతి లేకుండా ఉద్యోగులు రెండో పెళ్లి చేసుకోకూడదని స్పష్టం చేసింది. ఇది సర్వీస్ నిబంధనలకు వ్యతిరేకమని పేర్కొంది. కొన్ని మతాలు రెండో పెళ్లికి అనుమతిస్తాయని, అయినా సరే ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని వివరించింది. అంతకుముందు చట్ట వ్యతిరేకంగా బాల్య వివాహాలు చేసుకున్న వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంది అస్సాం ప్రభుత్వం. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా నమోదైన ఎఫ్ఐఆర్ల ఆధారంగా దాదాపు 3000 మందికి పైగా అరెస్ట్ చేసింది. ఇప్పుడు లవ్ జిహాద్ ద్వారా ఎవడైనా ఒక అమ్మాయిని మతం మార్చి పెళ్లి చేసుకుంటే వాడికే కాదు, వాడి అమ్మాయికి కూడా మూడింది, వాళ్ళని కూడా తీసుకుపోయి కటకటాల పాలు చేస్తారట. ఏమైనా చారిత్రాత్మక బిల్లుల్ని తీసుకురావడంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తర్వాత అంతే చరిత్రను సృష్టిస్తున్నారు assam cm Himanta Biswa Sarma. ఇలాంటి సీఎంస్ ప్రతి స్టేట్లో వస్తే ఎంత బాగుంటుంది కదా. నాకైతే అలానే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. నిజాలను నిర్భయంగా చెప్పడానికి మా వెనక పెద్ద సైన్యం ఉందనే ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. మీరు చేసే ప్రతి సహాయం కూడా R Voice ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీరు మాత్రమే ఈ ఛానల్ని వెనకుండి నడిపిస్తున్నారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.